Audio Jungle. Audio Jungle.
నమస్కారం merzaa television కి స్వాగతం.
పోయిన చోటే వెతుక్కోవాలంటారు. ఇప్పుడు తాను పోగొట్టుకున్న అమరావతిని ఆ తుమ్మ చెట్ల మధ్య వెతుక్కుంటున్నారు చంద్రబాబు. అసలు ఈ తుమ్మ చెట్ల సేద్యాన్ని ఇతోధికంగా గొప్పగా ప్రోత్సహించిన జగనుడి అభివృద్ధిని కూడా మెచ్చుకోవాల్సిందే. అమరావతి కోసం ఇప్పుడు కేంద్రం మెడలు వంచుతారో లేక సెల్ఫ్ ఫైనాన్సింగ్ పేరుతో తమ కలలకు నగీషీలు చెక్కుకుంటారో చూడాలి. ఇక్కడే ఒక హెచ్చరిక. అమరావతిని ఇన్వెస్టర్స్ నమ్మాలంటే అన్నిటికంటే ముందు ఆ సుప్రీంకోర్టులో ఉన్న కేసు ఫైళ్లు దుమ్ము దులపాలి. క్లీన్ స్లేట్ కావాలిప్పుడు. అమరావతి కల కాదు, ఒక లక్ష్యమన్న సంకల్పాల్ని చెప్పుకోవాలి. మునుపటిలా చెంబుడు నీళ్లు ముంతెడు మట్టి అనే ఒట్టి మాటలు కట్టిపెట్టి ఢిల్లీ దర్బార్ని ఇక్కడ కొలువుదీర్చి లెక్కలు రాబట్టాలి. ఇది తప్పదు, ఇందులో తప్పు లేదు. ఇప్పుడు అక్కడ బొచ్చెలు పట్టుకుని దేవరించాల్సిన పరిస్థితులు లేవు. కానీ మాతోనే ప్రభుత్వం నిలబడిందనే ధీమాలు కూడా తెలుగుదేశానికి పనికిరావు. సంకీర్ణ ప్రభుత్వాల మనుగడల్ని, అవి రాత్రికి రాత్రి మారిపోయే రాజకీయాల్ని చూసిన తరం నాయకుడు చంద్రబాబు. ఉదయం కాదనుకోవడం నిరాశ, కానీ ఉదయించి అలానే ఉండాలనుకోవడం మాత్రం దురాశ. ఇది పంచ్లైన్. చివరిగా చిన్న మాట, చిడతల అప్పారావులు భజన మీడియా పబ్లిసిటీలకు ఫుల్ స్టాప్ పెట్టుకోండి. అధికార అనధికార సలహాదారుల నీడల్ని కూడా పరిపాలనా వ్యవస్థ మీద పడనివ్వకండి. సలహాదారుల వ్యవస్థలే సకల దారుల్ని మూసేస్తాయి, అనుమానాలే అక్కర్లేదు. ఇక సదరు మీడియా బృందాలు కూడా రాజమహల్ రహస్యాలు, బూతు కొటేషన్లు, ఓడినోళ్ల ఏడుపుల డైలీ సీరియల్స్ ఆపేసి తారీఖులు మారిపోయే లోపే సంకల్పాలు చెప్పుకొని కొత్త చరిత్రను రాసుకోవడం మొదలెట్టండి. అంతే తప్ప రాసిందే రాసి డిలీట్ అయిపోయిన కంపును తవ్వి తలకెత్తుకోకండి. బీహార్ లాంటి ఉదాహరణలు మనకు అనవసరం, కానీ అక్కడ జరిగిపోతున్న రాజకీయాల్ని ఓ కంట కనిపెట్టండి. అక్కడ ఎలక్షన్ సీజన్ కాబట్టే వరాలిచ్చేస్తారు, అవసరాలు తీర్చుకుంటారు. రేపో మాపో బడ్జెట్ భోజనాలు మొదలవుతాయి. వడ్డించుకునేది మనమే కదా, తీరుబడిగా తిందామనుకుంటే ఆనక ఖాళీ గిన్నెలే వెక్కిరిస్తాయి. కొత్త ప్రభుత్వం కుదురుకోకముందే అప్పుడే విమర్శలా అంటూ విసుక్కోవడం మానేసి అన్ని రోజులు మనవి కాదన్న నిజాన్ని గుర్తుంచుకుంటే మంచిది.